ఈ డిజైన్ క్లాత్ బ్యాగ్ కుట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నటువంటి క్లాత్స్ మీ దగ్గర ఏది ఉన్నా కూడా బ్యాగ్స్ అయితే కుట్టుకోవచ్చండి. ఇదే క్లాత్ ఉండాలని అయితే రూల్ లేదు. ఈరోజు వీడియోలో చాలా సులువుగా లంచ్ బ్యాగ్ ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఇది మనకి ఒక కస్టమర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. మీకు ఒకటి చూపిస్తున్నాను. వాళ్ళు ఫైవ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. నేను మీకు షార్ట్లో అప్లోడ్ చేస్తాను ఆ ఫైవ్ ఏంటనేది. ఇక నేను పొడవు ఇరవై రెండు ఇంచులు, వెడల్పు నైన్టీన్ ఇంచెస్ క్లాత్ కట్ చేసుకున్నాను. సేమ్ సైజులో ఫామ్ షీటు, నాన్ వోవెన్ ఈ మూడింటిని కలిపి కుట్టుకుని మధ్యలో ఇలాగా నిలువుగా లైన్స్ డ్రా చేసుకుని కుట్టుకోవాలండి. ఓన్లీ నిలువుగా కుడితే సరిపోతుంది లంచ్ బ్యాగ్ కాబట్టి. ఇప్పుడు దీన్ని మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. పొడవు మనం ఇరవై రెండు ఇంచులు తీసుకున్నాం కదా, అటువైపు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఈ కార్నర్ నుంచి ఫైవ్ ఫైవ్ ఇంచెస్కి పై వరకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదేవిధంగా కట్ చేసుకోవాలి. మీలో ఎవరికైనా లంచ్ బ్యాగే కాదండి, ఏ టైప్ బ్యాగ్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి మార్క్ చేసుకుని మళ్ళీ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ చివర కొంచెం కర్వ్ షేప్ ఇవ్వండి, జస్ట్ చిన్నగా రౌండ్ షేప్ ఇచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మీకు జరుగుతుంది క్లాత్ అనుకుంటే ఏదైనా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసుకుని మూడు వైపులా నేనైతే పిన్స్ పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనం కట్ చేసిన పీసులు కూడా మనం అవసరం అవుతాయి, పడేయకండి. ఇందాక కట్ చేసిన రెండు పీసులు కూడా పడేయొద్దు, వాటితో మనకి యూజ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేయండి, ఈ క్లాత్స్ మనకి ఉపయోగపడతాయి బ్యాగ్ కోసమే. ఓపెన్ చేసేస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఫస్ట్ రెండు కట్ చేసుకున్న పీసులు ఉన్నాయి కదా, ఆ రెండింటిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని ఇలా అడ్డంగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత పైనుంచి టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. అనుగుడు కుట్టు అంటాం కదండి, అదే విధంగా వేసేసుకోవాలి. మీ దగ్గర ఫామ్ షీట్ లేకపోతే లైనింగ్ వాడుకోవచ్చు. Non woven sorry foam sheet లేకపోతే బియ్యం సంచి వాడుకోవచ్చు అండి. నాన్ వెవెన్ లేకపోతే లైనింగ్ వాడుకోవచ్చు. మీరు ఇంట్లో వరకు కుట్టుకుంటున్నారు అంటే కనుక, మీరు సేల్ చేయడానికంటే ఖచ్చితంగా ఫామ్ షీట్ నాన్ వెవెన్ ఉండాల్సిందే. ఇలా కుట్టుకున్న తర్వాత ఒకవైపు ఇలా రెండు మడతలు వేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఒకవైపు రెండు మడతలు వేసుకుని కుట్టుకోండి, మరొక వైపు ఒక మడత వేసుకుని కుడితే సరిపోతుంది. ఇది మనం పాకెట్ కోసం అనమాట, లంచ్ బ్యాగ్ లోపల పాకెట్ కోసం అని రెడీ చేసుకుంటున్నాము. ఒకవైపు ఇలాగా ఒకసారి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మన మెయిన్ పీస్ ఉంది కదండి, మెయిన్ పీస్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని పై వైపున వదిలేసి మిగిలిన మూడు వైపులో కూడా కుట్టేసుకోవాలి. కదలకుండా పిన్ పెట్టేసుకోండి. రెండు వైపులన ఎటువైపు పెట్టుకున్నా పర్లేదండి పాకెట్, అది మీ ఇష్టం, మీరు ఎటు పెట్టుకున్నా కూడా పర్వాలేదు. అంటే ఇప్పుడు నేను కుడుతున్నాను కదా పాకెట్, దానికి ఆపోజిట్ వైపులో పెట్టుకున్నా పర్వాలేదు. రైట్ ఉండాలి లెఫ్ట్ ఉండాలని అయితే రూల్ లేదు. ఇలా మూడు వైపులా కుట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి.
ఇప్పుడు ఇలా పాకెట్ లాగా అయితే వస్తుంది, చూసారు కదా, లోపల పాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని హ్యాండిల్స్ కోసం పొడవు పదిహేను ఇంచులు తీసుకున్నాను, వెడల్పు త్రీ ఇంచెస్ సరిపోతుందండి లంచ్ బ్యాగ్కి. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడమే చివరి వరకు. మీరందరూ కూడా ఇది ఒక్క వీడియో చూసి చాలా ఈజీగా బ్యాగ్ కుట్టుకునే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో చాలా స్లోగా పెట్టి చూపిస్తున్నానండి. అలాగే మీరు సొంతంగా బ్యాగ్స్ కుట్టుకోవాలి, రా మెటీరియల్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ని అయితే పెట్టుకోవచ్చు. లేదు ఇలా నాకు కస్టమైజ్ చేసి ఇవ్వండి అన్నా కూడా నేను కస్టమైజ్ చేసి ఇస్తానండి. ఇదే క్లాత్ కాదు, నా దగ్గర ఇంకా కొన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో ఆ ఫ్యాబ్రిక్స్ని నేను మీకు ఫోటో పెడతాను, దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన హ్యాండిల్స్ కుట్టుకున్నాం కదా, దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకి ఫోల్డ్ చేసి కదలకుండా నేను ఇక్కడ కత్తిరి పెట్టేశానండి. స్పాంజ్ పెట్టాం కదా, సో కదులుతూ ఉంటుంది. టూ ఇంచెస్కి ఆ చివరి నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున అలాగే కింద వైపున కూడా మార్క్ చేసుకోండి. హ్యాండిల్ అటువైపు ఇటువైపు పెట్టాలి కదా, ఇలా మార్క్ చేసుకుని మార్క్ మీద పెట్టేసుకోవాలి. మార్క్కి యువతలు పెట్టుకోకూడదండి, లంచ్ బాక్స్కి మార్క్ మీద పెట్టేసుకోవాలి. అటు ఇటు కూడా పెట్టుకుని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ రెండు ఉన్నాయి కదా పీసులు, ఆ రెండింటిని ఇప్పుడు నిలువుగా కుట్టుకోవాలండి. నిలువుగా ఇలా కలుపుకుని కుట్టేసుకోవాలి. కలుపుకుని కుట్టేసుకుని మధ్యలో టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయితే ఒకటి ఆర్డర్ పెట్టుకున్నా నేను కస్టమైజ్ చేసి ఇస్తానండి. మీరు బల్క్లో ఆర్డర్ పెట్టుకున్నా కూడా కస్టమైజ్ చేసి ఇస్తాను. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత పైనుంచి పన్నెండున్నర ఇంచులకి కరెక్ట్గా పన్నెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోండి. ఈ చివరి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, అది కట్ చేసేసాను చూడండి. పన్నెండున్నర ఇంచులకి కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని కరెక్ట్గా మధ్యకి కట్ చేసుకోవాలి. మధ్యకి వచ్చే విధంగా కట్ చేసుకోండి. మీకు మధ్య కట్ చేసుకోవడం రాకపోతే ఒకసారి ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకుని కట్ చేసుకోవచ్చు. సో ఇలా రెండు పీసులు కట్ చేసుకున్నాక ఇప్పుడు దీనికి జిప్ అయితే అటాచ్ చేసుకుందాము. నేను ఇక్కడ బ్లాక్ కలర్ జిప్ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే ఉన్న ఫ్యాబ్రిక్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. దీనిపైన ఇలా జిప్ పెట్టేసుకుని కుట్టుకోవడమేనండి. నార్మల్ పాదం మీద కుట్టేసుకోవడమే, మళ్ళీ పాదం మార్చాల్సిన పని ఏమీ లేదు. ఇలా కుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. వేసేసుకున్న తర్వాత మరొక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఈ జిప్ పైన ఇలా రివర్స్లో పెట్టేసుకుని మరొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసుకుని దీనికి కూడా సేమ్ ఇందాక మనం ఎలాగ టాప్ స్టిచ్ వేసుకున్నామో అదేవిధంగా దీనికి కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని రన్నర్స్ ఎక్కించుకోవాలండి. రన్నర్స్ ఎక్కించుకోవడం మీ అందరికీ నేను చాలాసార్లు షేర్ చేశాను కదా. నేను ఇక్కడ రెండు రన్నర్స్ ఎక్కించుకున్నాను, మీ ఇష్టం ఒకటైనా ఎక్కించుకోవచ్చు. మనకి మామూలుగా ఏంటంటే లంచ్ బాక్స్కి రెండు రన్నర్స్ ఉంటాయి కదా, నేను రెండు ఎక్కించాను. ఎక్కించుకుని ఎక్స్ట్రా ఉన్నది జిప్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ జిప్ అటాచ్ చేసిన క్లాత్ పెట్టుకుని రివర్స్లో స్టిచ్ చేసుకోవాలి. అంటే రెండు రైట్ సైడ్స్ ఒకవైపు ఉన్నాయి, అలాగే మరొక వైపు కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. రెండింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ యూ షేప్ ఉంది కదండి, ఈ కార్నర్ నుంచి పట్టుకుని ఈ మొత్తం ఈ రెండింటిని కలుపుకుంటూ జిప్పున్న క్లాత్ని ఈ యూ షేప్ని రెండింటిని కలుపుకుంటూ కుట్టుకోవాలి. అయితే మనకి ఎగుడు దిగుడు రాకుండా ఉండడం కోసం ఏంటంటే ఇలా పట్టుకుని పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకుని కరెక్ట్గా వస్తుంది మీరు పిన్స్ పెట్టి కుట్టారంటే కనుక. అలాగే చివరన మనకి కొంచెం యూ షేప్ అయితే తిరగాలండి కుట్టుకునేటప్పుడు. నేను మొత్తం ఇలా పిన్స్ పెట్టుకుని ఎలా అయితే మనం పిన్ పెట్టుకున్నామో అదే విధంగా కుట్టుకుని వచ్చేయాలన్నమాట. చాలా ఈజీ అండి, చూసినంత కష్టమైతే కాదు, ఎవరైనా ఈజీగా స్టిచ్ చేసేయగలుగుతారు. మీరు ఇంట్లోకి కుట్టుకోవాలనుకుంటే కనుక ఫామ్ షీట్ ప్లేస్లో లైనింగ్ వాడుకోండి, ఈ నాన్ వెవెన్ ప్లేస్లో లైనింగ్ వాడుకొని ఫామ్ షీట్ ప్లేస్లో బియ్యం సంచి వాడుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇదే విధంగా రెండవ వైపు కూడా పిన్స్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ కుట్టేసుకున్న తర్వాత మనకి బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. అయితే ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం మళ్ళీ నాన్ వెవెన్ని కట్ చేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని చుట్టూ కూడా కుట్టేసుకోవడమే, పీచులు అనేవి రాకుండా. అలాగే రెండో వైపు కూడా ఒకవేళ మీరు నాన్ వెవెన్ ప్లేస్లో లైనింగ్ వాడినట్లయితే లైనింగ్ పీస్ తీసుకుని మడత పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక చిన్న టిప్ చూపిస్తానండి, వాటర్ బాటిల్ పడకుండా. నేను ఇక్కడ బెల్ట్ తీసుకున్నాను, నా దగ్గర బెల్ట్ ఉంది, టెన్ ఇంచెస్ తీసుకున్నాను. మనకి హ్యాండిల్స్కి వాడతారు చూసారా, ఆ బెల్ట్ ఉందండి. ఆ టెన్ ఇంచెస్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఏదో ఒక వైపు అండి, ఏ వైపు అయినా పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకుని అటు ఇటు కూడా కుట్టేసుకోవడమే. మీ దగ్గర ఒకవేళ బెల్ట్ లేకపోతే సేమ్ క్లాత్ వెడల్పు ఒక త్రీ ఇంచెస్ ఉండి మనం ఇందాక హ్యాండిల్స్ కట్ చేసాం కదా, సేమ్ హ్యాండిల్స్ ఎలాగైతే కుట్టారో అదేవిధంగా టెన్ ఇంచెస్ పొడవులో కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చండి. అలా అయినా తీసుకోవచ్చు. నా దగ్గర బెల్ట్ ఉందని చెప్పి బెల్ట్ వాడుతున్నాను. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల ఏంటంటే మీరు పెట్టినటువంటి వాటర్ బాటిల్ అస్తమానం కింద పడకుండా స్టడీగా ఉంటుందండి. సో కస్టమర్కి ఇస్తున్నాను కదా అని చెప్పేసి నేను ఇలా అయితే కుట్టానమాట. అయితే మనం కుట్టినటువంటి పాకెట్లో స్పూన్స్, టిష్యూ పేపర్ లేకపోతే ఏదైనా నాప్కిన్ కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, చాలా సులువుగా లంచ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అసలు ఏమేమి పెట్టచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. నేను ఇక్కడ త్రీ స్టెప్స్ది లంచ్ బాక్స్ తీసుకున్నాను. సాధారణంగా కాలేజ్కి వెళ్ళే పిల్లలు లేదంటే చిన్నపిల్లలు వాడతారు. అలాగే హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ పడుతుందండి, నా దగ్గర లేదని చెప్పి నేను ఇక్కడ ఈ బాటిల్ పెడుతున్నాను, యాపిల్ సైడ్ వెనిగరు. మనం సైడ్ పాకెట్ ఇచ్చాం కదా, ఆ పాకెట్లో ఈ టిష్యూ పేపర్స్ అండ్ స్పూన్స్ పెట్టాను అనమాట. మనం బెల్ట్ ఇచ్చాం కాబట్టి ఈ వాటర్ బాటిల్ పడే ఛాన్స్ అస్సలు ఉండదండి, అలా స్టేబుల్గా అలాగే నిలబడి ఉంటుంది. అండ్ ఈ మాత్రం సైజు పెట్టుకోవచ్చు. అండ్ పైన మీరు నాప్కిన్ పెట్టాలంటే పెట్టచ్చండి. చాలా సులువుగా కుట్టేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ బ్యాగ్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. Free shipping just two hundred rupees మాత్రమే ఈ ఈ లంచ్ బ్యాగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈరోజు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు రా మెటీరియల్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you so much for watching and supporting.